Hello guys, welcome to our channel. ఇది మా ఛానల్ ఇంట్రడక్షన్ వీడియో అండి. మా ఛానల్ పేరు Authentic Andhra Cuisine. ఇది ఒక Cloud Kitchen. Cloud Kitchen అంటే మీలో చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది. Cloud Kitchen అంటే స్విగ్గీ అండ్ జొమాటోలో మాత్రమే మనకి ఆర్డర్స్ వస్తాయండి. ఆ ఆర్డర్స్ని మనం ప్రిపేర్ చేసి డెలివర్ చేయాలి. ఇక ఈ ఛానల్లో మేము ఏం చెప్పాలి అనుకుంటున్నామంటే, మాకు రోజు ఏం ఆర్డర్స్ వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎంత సంపాదిస్తున్నాం, వచ్చిన ఆర్డర్స్ని మేము ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అంటే ఫుడ్ ప్రిపరేషన్ వీడియోస్ కూడా ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తామండోయ్. మా ఈ అథెంటిక్ ఆంధ్ర క్యూజిన్లో బిర్యానీలు, తందూరీలు కాకుండా మంచి ఆంధ్ర అథెంటిక్ ఐటమ్స్ అంటే ముద్దపప్పు ఆవకాయ రైస్, పెరుగుచారు రైస్, ఆలూ ఫ్రై, వంకాయ రైస్, ఆలూ ఫ్రై, కర్డ్ రైస్. అంతేకాదండోయ్, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అంటే sambar rice with omelette, sambar rice with chicken fry, sambar rice with fish fry, sambar rice with ఉప్పు చేప, ఇలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వాటితో పాటు ఫ్రైడ్ రైస్లు, పాస్తాలు, మ్యాగీలు కూడా ఉంటాయండి. సరే, ఇక మీరు లేట్ చేయకుండా వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా Cloud Kitchen స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ఉందనుకోండి, మా ఇంట్రెస్టింగ్ వీడియోస్ని డైలీ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఆగండి ఆగండి, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ Cloud Kitchen స్టార్ట్ చేయడానికి మీకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఫుడ్ లైసెన్స్. మేము ఫుడ్ లైసెన్స్కి అప్లై చేసేసామండి. ఫుడ్ లైసెన్స్ కూడా వచ్చేసింది. ఇక స్విగ్గీ అండ్ జొమాటోలో కూడా అకౌంట్స్ ఓపెన్ చేసేసి మన మెనూ కార్డు ఫటాఫటా అప్లోడ్ చేసేసాం. స్విగ్గీ అండ్ జొమాటో కూడా లైవ్లోకి వచ్చేసాయండి. ఇదిగోండి, ఇదే మన స్విగ్గీ ప్లాట్ఫామ్. ఇదిగోండి మన రెస్టారెంట్ నేమ్, ఇది మన మెనూ కార్డ్. అండ్ ఇది వచ్చేసి మన జొమాటో ప్లాట్ఫామ్, మన జొమాటో ఐడి అండ్ మన మెనూ. ఇక ఫైనల్గా మా ఈ Cloud Kitchen లొకేషన్ ఎక్కడా అని ఆలోచిస్తున్నారు కదూ, అదేనండి మన విశాఖపట్నం మధురవాడలోనే. వైజాగ్ వాసులారా రెడీగా ఉండండి. ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకుంటా ఉండండి. ఇక మమ్మల్ని ఫాలో అవ్వాలనుకునే వారు మాత్రం రోజు మా వీడియోస్ని తప్పకుండా చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ ఉండండి. Thank you guys, see you soon.